ఈ వీడియో కృష్ణ కథ కాదు, ఇది శివుడు చెప్పిన భాగవత రహస్యం. చివరి వరకు వినకపోతే ఒక సత్యం మిస్సవుతావు. శివుడు చెప్పిన భాగవత కథ. భక్తుడా, ఈ క్షణం నువ్వు వినబోయేది కథ కాదు. ఇది ఒక గ్రంథం పరిచయం కాదు. ఇది జీవితం మలిచే సత్యం. కూర్చో, శ్వాసను నెమ్మదిగా తీసుకో, మనసును ప్రశాంతం చేసుకో. ఎందుకంటే Bhagavatam తొందరగా వినే కథ కాదు, నిశ్శబ్దంగా లోపలికి దిగే అమృతం. కలియుగం మొదలైన వేళ. కలియుగం పుట్టినప్పుడు మనుషుల చేతుల్లో ఆయుధాలు లేవు. మనస్సుల్లోనే యుద్ధాలు మొదలయ్యాయి. ధర్మం బరువుగా అనిపించింది. శాస్త్రాలు భయంగా కనిపించాయి. దేవుడు దూరంగా ఉన్నట్టనిపించాడు. అప్పుడే వేదవ్యాస మహర్షి హృదయం కలచిపోయింది. ప్రభూ, ప్రజలు శాస్త్రం చదవలేరు, తపస్సు చెయ్యలేరు, మరి వీళ్లను ఎలా తరించాలి? అప్పుడు నేను, శివుడు, నవ్వాను. శివుడు చెప్పిన సత్యం. వ్యాస, శాసనం చెబితే వారు భయపడతారు, నియమం పెడితే తిరుగుతారు. కాని కథగా చెబితే భగవంతుడే వారి హృదయంలోకి నడిచి వెళతాడు. అందుకే భగవంతుడు కథగా వచ్చాడు. అందుకే నారాయణుడు కృష్ణుడయ్యాడు. అందుకే శ్రీమద్భాగవతం పుట్టింది. భాగవతమంటే కృష్ణకథల పుస్తకం కాదు. ఇది భగవంతుడు మనిషిని వెతుక్కుని వచ్చిన మార్గం. పరీక్షిత్తు, మరణం ఎదురుగా ఉన్న రాజు. పాండవ వంశంలో పుట్టిన రాజు పరీక్షిత్తు. ధర్మానికి ప్రతిరూపం. కాని విధి ఎవరినీ అడగదు. ఒకరోజు వేటలో దాహంతో శమీకాశ్యప మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. మహర్షి మౌనవ్రతంలో ఉన్నాడు. రాజు కోపంలో చచ్చిన పామును మహర్షి మెడలో వేశాడు. ఆ క్షణమే కాలం మారింది. మహర్షి కుమారుడు శృంగి శాపమిచ్చాడు. 7 రోజుల్లో తక్షకనాగురి కాటువల్ల పరీక్షిత్తు మరణించాలి. మరణం దగ్గరగా ఉన్నప్పుడు భక్తుడా, ఆ స్థితిలో నువ్వు ఏం చేస్తావు? భయపడతావా? దేవుణ్ణి నిందిస్తావా? పరీక్షిత్తు మాత్రం అన్నీ వదిలేశాడు. రాజ్యాన్ని వదిలాడు. కిరీటాన్ని నేలపెట్టాడు. గంగాతీరానికి వెళ్ళాడు. అక్కడ ఋషులనడిగాడు, మరణానికి ముందు మనిషి చేయాల్సిన ఒక్క పని ఏది? శుకమహర్షి ఆగమనం. అప్పుడే వచ్చాడు శుకమహర్షి, అహంకారం లేని జ్ఞానం. పరీక్షిత్తు అడిగాడు, 7 రోజుల్లో నేను ఏం చెయ్యాలి స్వామీ? శుకుడు చెప్పాడు, నువ్వు ఏమీ చెయ్యవద్దు రాజా, విను, శ్రద్ధగా విను, అదే మోక్షం. ఆ క్షణమే గంగాతీరంలో శ్రీమద్భాగవత కథ ప్రారంభమైంది. Bhagavatam మహిమ. Bhagavatam వినడమంటే కథ వినడం కాదు, ఇది మరణాన్ని కూడా ప్రశాంతంగా ఎదుర్కొనే శక్తి.
7 రోజులు, 7 రాత్రులు పరీక్షిత్తు తిన్నాడా, తాగాడా, నిద్రపోయాడా? లేదు. అతని శ్వాసల్లో కృష్ణనామం, అతని హృదయంలో భక్తి. Episode 1 ముగింపు. భక్తుడా, ఇది కేవలం ఆరంభం మాత్రమే. తరువాతి ఎపిసోడ్లో నేనే నీకు చెబుతాను, శాపం ఎలా ఆశీర్వాదమైందో, తక్షకనాగుడు ఎందుకొచ్చాడో, మరణక్షణంలో భగవంతుడు ఎలా దర్శనమిచ్చాడో. ఓం నమఃశివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.